తెలంగాణ వెదర్పై హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు కీలక అప్డేట్ ఇచ్చారు. ప్రస్తుతం అరేబియా సముద్రంలో ఒక అల్పపీడనం, శ్రీలంకకు ఆగ్నేయంగా మరొక అల్పపీడనం చురుకుగా ఉన్నాయని, శ్రీలంక సమీపంలోని వ్యవస్థ ఉత్తరం వైపు కదులుతూ నవంబర్ 27 నాటికి మరింత బలపడే అవకాశముందని అధికారులు తెలిపారు. దీని ప్రస్తుత సుడివేగం గంటకు 43 కిలోమీటర్లు అని, ఇది నెమ్మదిగా బలపడుతున్నందున రానున్న రోజుల్లో తుఫానుగా మారే అవకాశమున్నప్పటికీ తక్షణం ఆందోళన అవసరం లేదని చెప్పారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతానికి వాతావరణం ప్రశాంతంగా ఉందని, రాష్ట్రంలో ఈదురుగాలులు గంటకు సుమారు 20 కిలోమీటర్ల వేగంతో మాత్రమే వీస్తాయన్నారు. తేలికపాటి మేఘాలు అప్పుడప్పుడు వస్తుంటాయని, వర్షాలు పడే అవకాశం లేదని చెప్పారు. కానీ చల్లని గాలి వీయడంతో చలి పెరుగుతుందన్నారు. ఎండ వేడిమి పెద్దగా అనిపించదని, నేటి మాక్సిమం ఉష్ణోగ్రత 29°C కాగా కనిష్ట ఉష్ణోగ్రత 16°Cగా నమోదవుతోంది. త్వరలో వర్షాలు పడే ఛాన్స్ ఉన్నందున రైతులు పంటలు తడిచిపోకుండా, తేము పెరగకుండా చూసుకోవాలని వాతావరణ శాఖ అధికారులు సూచించారు. మరిన్ని వెదర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.